ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సాగునీటి సౌకర్యం మెరుగుపడుతుండటంతో మరి సాధారణంగా సాగు చేసేటువంటి వరి సాగుకు ప్రత్యామ్నాయంగా వాణిజ్య పంటలకు ప్రోత్సాహం కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఈ చెరుకు రైతుకు ఏదైతుందో వాణిజ్య పరంగా ఏ విధంగా అయితే పసుపు మనం వాణిజ్య పరంగా రైతుకు ప్రోత్సాహం కల్పిస్తుందని చెప్పి భావిస్తామో, చెరుకు కూడా ఏదైతుందో ప్రోత్సాహం కల్పిస్తుందనే భావనతోని నిజాం చక్కెర కర్మాగారానికి అనుబంధంగా ఇలా మెట్పల్లి ప్రాంతం ముత్యంపేటలో చక్కెర కర్మాగారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఏర్పాటు చేయబడ్డ తదుపరి దశాబ్ద కాలం బాగా నడిచింది. రైతులు కూడా ఏదైతుందో వాణిజ్య పరంగా చెరుకు పట్ల ఆకర్షితులైనరు. సరే, తర్వాతి కాలంలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ చక్కెర ఫ్యాక్టరీ నిర్వహణలో ఏదైతుందో సరే కొంత అలసత్వంతో ప్రభుత్వ పరంగా నిర్వహింపజేయడం సాధ్యం కావటం లేదు అనేటువంటి యొక్క నెపంతో యాభై ఒక్క శాతం వాటా ప్రైవేట్ పరం చేసింది. ఈ యాభై ఒక్క శాతం వాటా ప్రైవేట్ పరం చేయడంతో యాజమాన్యం ఏదైతుందో ప్రైవేట్ యాజమాన్యం చేతులకు వెళ్ళింది. అప్పుడు ఏదైతుందో ఈ ప్రాంత వాస్తవులు అందరం కూడా రాజకీయాలకు అతీతంగా సరే చెరుకు పంట రైతుకు ఏదైతుందో కొంత ప్రోత్సాహకరంగా ఉన్నది వాణిజ్య పరంగా, వరి ఏదైతుందో మనం సంవత్సరాన్ని రెండు పంటలు సాగు చేసేది, చెరుకు ఏదైతుందో ఒకసారి నాటితే ఇటు సంవత్సర కాలంతో పాటుగా అది మరి తదుపరి కూడా రెండో సంవత్సరం కానీ మనం నిలుపుకుంటే మూడో సంవత్సరం కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. సరే, ఏదైనా అప్పటి ప్రభుత్వం కొంత అలసత్వంతో అది ప్రైవేట్ పరం కావటము, ఈ ప్రాంత రైతాంగం అంతా ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా ఉద్యమించటం, తదుపరి కాలంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఇది కూడా మరొక ప్రధానమైనటువంటి ఒక అంశం కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడంతో ఇలా ప్రైవేట్ యాజమాన్యంలో ఏదైతే చక్కెర కర్మాగారం నిర్వహింపబడుతుందో దాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహింప చేయడం జరుగుతుంది, ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తుందని చెప్పని ఎన్నికల్లో ఒకసారి అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి వాగ్దానం చేయటం, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతుందో దాని నిర్వహణ యాజమాన్యం మార్పిడికి సంబంధించి పెద్ద రత్నాకర్రావు గారు అప్పుడు శాసనసభ్యులుగా ఉంది, వారి ఆధ్వర్యంలో కమిటీ కూడా వేసి రత్నాకర్రావు గారు ఏదైతుందో ఈ అంశాన్ని కూలంకషంగా పరిశీలించి ఇలా చక్కెర కర్మాగారం నిర్వహణ కొనసాగడమే కాదు, నిర్వహణ కొనసాగడంతో పాటుగా ప్రభుత్వ పరంగా నిర్వహింపజేయగలిగినట్టయితే రైతుకు కొంత విశ్వాసం కలుగుతుంది అనేటువంటి ఒక అభి అభిప్రాయంతో వారి నివేదిక కూడా ప్రభుత్వానికి సమర్పించింది. సరే, తదుపరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం మనకు తెలిసిందే. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం అధికారానికి రావటం, సరే అందరం కూడా ఏదైతున్నదో ఏమైనా చక్కెర కర్మాగారం అంతవరకు ప్రైవేట్ యాజమాన్యంలో కొనసాగుతుండేది. అదే ఉమ్మడి రాష్ట్రంలో యాభై ఒక్క శాతం వాటాతోని కనీసం ప్రైవేట్ యాజమాన్యంలో కొనసాగుతున్నాయి. అదేమైపోయింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి అందరం ప్రభుత్వ పరంగా నిర్వహణ చేపట్టబడడం జరుగుతుందని చెప్పి భావిస్తే అసలు చక్కెర కర్మాగారమే మూతపడ్డది. దాంతో రైతు ఏదైతుందో అసలేదో రాష్ట్రం ఏర్పడితే ప్రభుత్వ యాజమాన్యంలో మరి చక్కెర కర్మాగారం నిర్మింప చేయబడుతుందని చెప్పి భావిస్తే ఇది అసలుకే మూతపడ్డది. మనకి ఏదైతున్నదో ఇక వరి ప్రత్యామ్నాయంగా వేరే పంట అనేది సాగు లేకుండా అయిపోయింది. అందరూ కూడా కొంత నిరాశ నిస్పృహకు లోను కావడం, రైతాంగం ఉద్యమం తీవ్ర స్థాయికి చేరుకోవటం, కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో అప్పుడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబడిన తదుపరి మరి పాదయాత్ర చేపట్టడం, ఆ మూతపడ్డ ఫ్యాక్టరీని సందర్శించటం, రైతాంగానికి ఏదైతుందో ఇలా భవిష్యత్తులో ఈ చక్కెర కర్మాగారం పునఃప్రారంభింపజేస్తామనేటువంటి ఒక అభిప్రాయం విశ్వాసాన్ని కలిగింపజేయడం జరిగింది. సరే, అదృష్టం కొద్దీ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి వెను వెంటనే ఒక కమిటీ వేసింది రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు పరిశ్రమల శాఖ మంత్రుల ఆధ్వర్యంలో కమిటీ వేసింది. అందులో నేను ఒక సభ్యుడిగా ఉన్నాను. సరే, పరిశ్రమల శాఖ మంత్రులుగా అందుకో కూడా మనకి ఏమైందనంటే ఫిఫ్త్ ఆగస్టే గణేష్ నిమజ్జనమే, ఫిఫ్త్ ఆగస్ట్ గణేష్ నిమజ్జనమే, September, sorry not August, sorry sorry I'm sorry, fifth of September. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, వ్యవసాయ శాఖ అందరూ కూడా ఏదైతుందో అలర్ట్ అయిపోయారు. ఏర్పాట్లకు సంబంధించి ఏదైతుందో అందరూ అలర్ట్ అయిపోయారు, ఏర్పాటు చేద్దామని చెప్పారు. ఇంతకి ఏదైతుందో ఫిఫ్త్ ఆఫ్ సెప్టెంబర్ నిమజ్జనం అన్న వరకల్లా రైతులందరూ కూడా ఎక్కువ వరకు నిమజ్జనంలో నిమగ్నమై ఉంటారు కాబట్టి ఆ, కొంత వాయిదా అయ్యింది. ఇది వాయిదా పడ్డ కారణం ఏంటంటే గణేష్ నిమజ్జనం. ఇప్పుడు ఆయన జపాన్ టూర్లో ఉన్నాడు సంజయ్, ఆయనే పరిశ్రమల కార్యదర్శి, జపాన్ టూర్లో ఉన్నాడు. బహుశా before end of the week, ఈ సండే మండే లోపల ఆయన తిరిగి వస్తున్నాడు. రావడంతో మళ్ళీ మనకి షెడ్యూల్ ఇస్తాడు. ఆయన రావడంతోనే మళ్ళీ మనం మెట్పల్లి విజిట్ షెడ్యూల్ ఇస్తాడు. ఈ ఈ ఈ యొక్క ఇన్అదర్ వీక్ టెన్ డేస్ లోపల ఆయన మెట్పల్లి ప్రాంతాన్ని ప్రత్యక్షంగా విజిట్ చేసి ఎక్కడికి వచ్చి ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగం ఇటు వరి సాగుతో పాటుగా మీద మొక్కజొన్న ఏమైపోయిందంటే అది కూడా మన వాణిజ్యపరంగా కొంత మనం మేలుగున్నది. కానీ ఈ వానరుల బెడదతోని అది పెద్ద ఇబ్బందికరమైపోయింది. మొక్కజొన్న మొక్కజొన్న వానరుల బెడదతోని ఏదైతుందో సాగులో కొంత దాదాపు అది కమింగ్ థర్టీ ఫార్టీ క్వింటల్స్ వస్తుంది, మంచిగా ఉంది అది. కానీ వానరులు ఈ దాన్ని అన్లెస్ ఈ కోతుల బెడద అనేది ఏదైతే ఉందో దాన్ని మనము రాబోయే కాలానికి అది ఒక పెద్ద మనకు రైతుకు ఒక పరీక్షలాగా తయారైపోయేటట్టు ఉంటుంది. ప్రభుత్వం ఏదైతుందో ఈ కోతులకు సంబంధించి వానరులకు సంబంధించి ఏ విధంగా నివారించడము, నేను శాసన మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో ఈ అంశాలు లేవనెత్తింది. ఇది ఒక దీర్ఘకాలిక సమస్య, ఇది ఒక దీర్ఘకాలిక సమస్య. ఒక మొక్కజొన్నకనే కాదు, మీకు ఏ ఆరుతడి పంట అయినా ఈవెన్ వరి కూడా ఏదైతుందో చీలుస్తాయి, పొట్టకొచ్చిన తర్వాత వరిని కూడా చీలుస్తాయి. హార్టికల్చర్ మామిడి కానీ కాయగూరలు కానీ ఏదైనా కానీ రైతుకు భవిష్యత్తులో ఇది పెద్ద ప్రతిబంధకం అయిపోయి ఉన్నది. హిమాచల్ ప్రదేశ్లోనైతే ఈ కోతుల నివారణకు ఒక మంత్రిత్వ శాఖనే ఉన్నది. హిమా ఎస్ హిమాచల్ ప్రదేశ్లో ఈ వానరుల కోతుల నివారణ కొరకు ఏదైతుందో ఓ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఉన్నది. ఇప్పుడు కోతులను మనం ఏమైనా చంపుదామంటేనేమో ఆంజనేయ స్వామి, దేవుడు ఎక్కడ కోపానికి వస్తాడో, మనం ఏదైతుందో కొంత విశ్వాసాలతో కూడుకున్నటువంటి సమాజం మనది, మనది కొంత విశ్వాసాలతో కూడుకున్నటువంటి సమాజం మనది. కాబట్టి వాటిని ఏంటి మనం మనము హింసించకుండా నివారించడం అంటే పునరుత్పత్తి ఆపాలి. ఒకటే మార్గం ఏంటంటే పునరుత్పత్తి నిలుపుదల చేసుకుంటే కనీసం ఓ నాలుగేళ్లకో పదేళ్లకో కోతులు సంఖ్య ఉన్నాయే ఉంటాయి, తగ్గుతాయి తప్ప ఇక మళ్ళా పుట్టకుంట చేసుకోవాలి దాన్ని. వెనకటి కాలం లోపల ఏదైతుందో మన జనాభా అరికట్టడానికి కొరకు నిలుపుదలకు ఏ విధంగా ఈ పునరుత్పత్తిని ఆపడానికి పెద్ద ఉద్యమం చేసిన ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ లోకల్ బాడీస్ అయితే ఇద్దరి కంటే ఎక్కువ పోటీకి అవకాశం లేకుండా చేసి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇద్దరి కంటే ఎక్కువ ఇన్సెంటివ్స్ లేవు. చాలా చాలా అంటే అంత ప్రోత్సాహకాలు ఇచ్చిండ్రు. సరే, ఇప్పుడు పరిస్థితి మారింది. ఇప్పుడు అటు చైనా అటువంటి దేశం లోపల ఏదైతుందో మాకు జనాభా కావాలి అనే కాడికి వచ్చింది. ఇప్పుడు మన దగ్గర కూడా పరిస్థితి కనబడుతుంది కొంత కొంత ఇప్పుడు ఏదైతుందో.
స్టార్ట్.
కాబట్టి ఇప్పుడు మాత్రం కోతులకు సంబంధించి మాత్రం ఏదైతుందో వానరులకు సంబంధించి అన్లెస్ we go for
meeting.
ఈ వాటి పునరుత్పత్తి నిలుపుదల చేసుకుంటేనే కానీ మన వ్యవసాయం అనేది రైతుకు మరి లాభసాటి అయ్యే పరిస్థితి లేదు, మన వ్యవసాయం కొనసాగే పరిస్థితి లేదు. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు ఎన్ని రాయితీలు ఇస్తున్నది ప్రధానం కాదు, వ్యవసాయ ప్రోత్సాహకాన్ని మీరు ఎన్ని రాయితీలు ఇస్తున్నారు అనేది ప్రధానం కాదు. మాకు కావాల్సి మొన్న లక్ష్మీపూర్లో మా దగ్గర ఇక్కడ రైతున్నాడు స్వామి రెడ్డి, ఒక కోతి పడితే ఐదు వందల రూపాయలు ఇచ్చింది.
మా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ అది ఏదైతే ఎనభై ఎనభై ఒకటిలో దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో వెంకటేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు అది సజావుగా సాగుతున్నటువంటి ఫ్యాక్టరీని పెద్దలు చెప్పినట్టు అంత చెప్పకుండా ఈ ఫ్యాక్టరీ సగం ప్రైవేటు సగం ప్రభుత్వ భాగస్వామ్యంలో నడుస్తున్నటువంటి ఫ్యాక్టరీని ఏదైతే ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి కూతురు మొత్తం ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే ఇలా చాలా మందికి తెలియక ఏమంటున్నారంటే మూసేసిన దాన్ని ప్రభుత్వం
వాటికి సంబంధించిన
ప్రోటోకాల్ ప్రకారం ఏది ప్రెసిడెంట్ ఫోటోలు కానీ ఇవి పెట్టుకొని ఇట్లా ఎమ్మెల్యేలు ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు పార్టీలో చేరిన తర్వాత కూడా.
ఒకటి బాబు, మీరు మీరు చెప్పిన ప్రకారం ఏదైతుంది, వాళ్ళు స్పీకర్ స్పీకర్ గారికి ఇచ్చినటువంటి వివరణ ప్రకారంగా మేము పార్టీ మారలేదు, మేము ఎన్నికైనట్టు ఒక పార్టీలోనే కొనసాగుతున్నాం అని చెప్పని పేర్కొన్నట్టు ఇవాళ పత్రికల్లో వచ్చింది.
మరి పార్టీ మారలే అని చెప్తున్నారు మేము.
మీరు కూడా అదే పేర్కొన్నారు. దాని తదుపరి ఏంటి అనేది అది స్పీకర్ పరిధిలో ఉంది. దాని తదుపరి ఏంటి అనేది స్పీకర్ పరిధిలో ఉన్నది. నువ్వు స్పీకర్ పరిధిలో అంశాన్ని ఏదైతుందో నేను కామెంట్ చేయలేను కదా. స్పీకర్ పరిధిలో అంశం సంతోషం, we welcome it. Party మారని ఎవడెందుకు కోరుకుంటుంటే నీకు రాజ్యాంగ నిబంధనల పట్ల అంత గౌరవం ఉంది. ఎవరే కానీ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ప్రజాప్రతినిధి వెళ్ళాలి. ఏ ప్రజాప్రతినిధి కానీ చట్టసభకి ఎంపికైనటువంటి వాళ్ళు ఏదైతున్నదో రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళు మెదలాలి. మా మిత్రులు ఏదైతున్నదో మేము రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగానే మెదులుతున్నాం, మేము పార్టీ మారలేదు, మేము ఉన్న పార్టీల్లో ఉన్నాం, మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్న పార్టీల్లో ఉన్నాం అని చెప్పంటే సంతోషం ఆయన. We welcome it. ఎవరి పార్టీలో వాళ్ళు నీకు ఇంకేం కావాలి?
ఫ్లెక్సీలలో.